నమస్కారం మిత్రులారా, కార్తీక మాసంలో శుక్లపక్ష చవితి తిథిన nagulachavithi పర్వదినంగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదున nagulachavithi వచ్చింది. ఈరోజు పుట్టపూజ, జంట నాగుల విగ్రహాల పూజ మరియు నవనాగ దేవతల ప్రదక్షిణలు చేస్తే రాహుకేతు doshalu, నాగదోషాలు, కాలసర్ప doshalu, సర్పశాపాలు అన్నీ తొలగిపోతాయి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలో మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే nagulachavithi రోజు ఎలాంటి పూజలు చేసుకుంటే మీ జాతకంలో ఉన్న రాహుకేతు doshalu, కాలసర్ప doshalu, దేవతా సర్పాల శాపము ఇవన్నీ తొలగింప చేసుకుని ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా చక్కటి శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిన nagulachavithi పర్వదినం అనే పేరుతో జరుపుకోవడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవై ఐదున తేదీ nagulachavithi వచ్చింది. ఈరోజు సర్పదోషాలు, సర్పశాపాలు, రాహుకేతు doshalu, కాలసర్ప doshalu వీటన్నిటి నుంచి బయటపడటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, nagulachavithi రోజు మహిళలందరూ పుట్ట దగ్గరకు వెళ్ళి, కేవలం మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట పూజ చేసుకోవచ్చు. పుట్ట పూజ nagulachavithi రోజు ఎలా చేయాలి? పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. చాలామంది పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్టలో పాలు పోస్తారు, కానీ అలా చేయకూడదు. ముందుగా పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. ఆ తర్వాత కొద్దిగా బియ్యపిండి, కొంచెం పసుపు, కొద్దిగా కుంకుమ కూడా పుట్ట మీద చల్లాలి. అలా చల్లిన తర్వాత పుట్ట చుట్టూ పుష్పాలు అలంకరణ చేయాలి. వీలైతే ముందుగానే పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్ట దగ్గర బియ్యం పిండితో ముగ్గు వేసి ఈ విధులు పాటించండి. ఆ తర్వాత పుట్ట చుట్టూ సువాసన కలిగిన పుష్పాలు ఉంచి అప్పుడు పుట్టలో ఆవు పాలు పోయాలి. పుట్ట దగ్గర చలిమిడి, చిమ్మిలి నైవేద్యంగా పెట్టాలి. వీటిలో ఏదైనా నైవేద్యం పెట్టొచ్చు. చలిమిడి కానీ చిమ్ములు కానీ నైవేద్యం పెట్టవచ్చు. పుట్టకళ్ళను ఉంటాయి. ఆ పుట్టకళ్ళు పుట్టలో పోయాలి. ఆ తర్వాత పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ నవనాగ దేవతల పేర్లు చెప్పుకోవాలి. nagulachavithi రోజు ఖచ్చితంగా తొమ్మిది నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరిగితే సర్పదోషాలు తొలగిపోతాయి. రాహుకేతు దోషాల నుంచి బయటపడచ్చు.
ఆ తొమ్మిది నాగదేవతల పేర్లు ఏంటంటే అనంతవాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబ శంఖపాల, ధార్త్ర, రాష్ట్ర, తక్షక, కాళీయ. ఈ తొమ్మిది నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగండి. లేదా ఓం నవనాగ దేవతాయై నమో నమః అనుకుంటూ పుట్ట చుట్టూ తిరగండి. ఈ ప్రత్యేకమైన విధి విధానంతో ప్రదక్షిణలు చేశాక ఆ పుట్టమన్ను అంటే పుట్ట దగ్గర ఉన్న మట్టి కుంకుమతో పాటు కలిపి నుదుటున కంఠభాగాన బొట్టులా ధరించండి. ఇంటికి రండి. nagulachavithi రోజు ఎవరు కూడా వండిన పదార్థాలు తినకండి, పచ్చివి తినండి. కత్తి, చాకు లాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకండి. అలా చేస్తే నావ నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొంతమందికి రాహుకేతు doshalu, రాహుకేతు శాపాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ nagulachavithi రోజు ఏం చేయాలంటే దేవాలయంలో ఉన్న జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళాలి. నవనాగ దేవతల అనుగ్రహం కలగాలంటే, కాలసర్ప doshalu పోవాలంటే, నాగదోషాలు పోవాలంటే పుట్ట పూజ చేయాలి. ప్రత్యేకంగా రాహుకేతు doshalu రాశికి ఉంటూ ఉంటాయి. అలా రాహుకేతు doshalu మీ జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ఉన్నవాళ్ళు మాత్రం దేవాలయంలో ఉన్న జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళండి. ఆ జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలు పోయండి. ఆ తర్వాత నీళ్లతో కడగండి. జంట నాగుల విగ్రహాల మీద పసుపు కుంకుమలు చల్లండి. పత్తి తీసుకుని ఆ పత్తికి కొద్దిగా కుంకుమ రాసి పసుపు రాసి దాన్ని ఒక వస్త్రంలాగా భావించి ఆ పత్తితో చేసిన వస్త్రాన్ని జంట నాగుల విగ్రహాలకు అలంకరణలాగా పెట్టండి. ఆ జంట నాగుల విగ్రహాల దగ్గర మట్టి ప్రమిదలో నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి. సువాసన కలిగి పుష్పాలు జంట నాగుల విగ్రహాల దగ్గర ఉంచండి. ఇలా చేసి జంట నాగుల విగ్రహాల తోకల దగ్గర జిల్లేడు ఆకులతో బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. దీనివల్ల మీ రాశిపరంగా ఉన్నటువంటి రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే nagulachavithi చాలా శక్తివంతమైన రోజు. ఈ అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం వచ్చింది. ఆ రోజు దేవాలయంలో ఉన్నటువంటి పుట్టల దగ్గర ఈ విధి విధానం పాటించండి. అలాగే దేవాలయంలో ఉన్నటువంటి జంట నాగుల దగ్గర, విగ్రహాల దగ్గర ఈ విధి విధానం పాటించండి. సంపు సంపూర్ణ పూర్ణంగా కాలసర్ప doshalu, నాగదోషాలు, సర్పశాపాలు, రాహుకేతు doshalu వీటన్నిటి నుంచి సులభంగా బయటపడి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ అధిగమించండి. అలాగే కలియుగంలో వచ్చే బాధలు పోవటానికి కలిదోషాలు, కలపీడలు వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న జంట నాగుల విగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ nagulachavithi రోజు కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజశేషే కీర్తనం కలినాశనం అనే శ్లోకం చదువుకోండి. కలిబాధలు, కలిపీడలు అన్నీ తొలగిపోయి కలియుగంలో వచ్చే అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాలు తెలుసుకోవాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.